భారతీయులు మాల్దీవ్కి అయితే చుక్కలు చూపిస్తున్నారు. Maldives మంత్రులు చేసిన అనుచిత వ్యాఖ్యలతో అయితే ఆ దేశం భారీ మూల్యం చెల్లించుకుంటుంది. సో చాలామంది భారతీయులు అయితే మాల్దీవులకు అయితే వెళ్తుంటారు భారత్ నుంచి, అంటే పర్యటకం కోసం. అక్కడ పరిసరాలు కూడా చాలా అందంగా ఉంటాయి. సో అక్కడికి అయితే చాలామంది భారత పర్యాటకులు అయితే అక్కడికి వెళ్తారు. దాదాపు సంవత్సరానికి 2 లక్షల మంది అయితే అక్కడికి వెళ్తారు. సో ఈ నేపథ్యంలో Maldives మంత్రులు చేసిన వ్యాఖ్యలతో అయితే దుమారం చెలరేగింది. దీంతో చాలామంది అయితే భారతీయులు తమ అక్కడ బుక్ చేసుకున్న ఫ్లైట్ టికెట్స్ కావచ్చు, అక్కడ హోటల్ బుకింగ్స్ కావచ్చు క్యాన్సిల్ చేసుకున్నారు. తాజాగా ఒక ట్రావెల్స్ కంపెనీ ఇజ్ మై ట్రిప్ అనేది ఒక ట్రావెల్ కంపెనీ అయితే మాల్దీవ్స్కి వెళ్ళే ఫ్లైట్స్ టికెట్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసినట్లయితే ప్రకటించింది. మరోవైపు ఇప్పటి వరకు 8,000 హోటల్ బుకింగ్స్ అలాగే 2,500 ఫ్లైట్ టికెట్స్ని అయితే భారతీయులు క్యాన్సిల్ చేసుకున్నారు. వీరందరూ కూడా మాల్దీవ్స్కి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. కానీ ఆ దేశ మంత్రుల వ్యాఖ్యలతో అయితే వీరైతే క్యాన్సిల్ చేసుకున్నారు. అసలు వివాదం ఎలా తలెత్తిందంటే, భారత ప్రధాని నరేంద్ర మోడీ అయితే లక్షద్వీప్కు వెళ్ళారు. అక్కడ వెళ్ళి అక్కడ పరిసరాలను కూడా పరిశీలించారు. సముద్రంలోకి దిగారు, సముద్ర గర్భంలో అన్ని పరిశీలించారు. దానికి సంబంధించిన ఫోటోలు కూడా వీడియోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ నేపథ్యంలో చాలామంది భారతీయులు అయితే లక్షద్వీప్ గురించి అయితే వెతికారు. సో అక్కడ ఇంత అందంగా ఉందా అని చెప్పేసి అయితే చాలామందికి అయితే ఇంతవరకు తెలియదు. సో ప్రధాని ఫోటోలు షేర్ చేయడంతో అక్కడ పర్యటకం అయితే చాలా బాగుందని చెప్పేసి చాలామంది భారతీయులు అయితే గూగుల్లో సెర్చ్ చేశారు. సో అక్కడ చాలా బాగుందని చెప్పేసి అయితే వారు ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ నేపథ్యంలో Maldives అయితే ఒకవేళ లక్షద్వీప్కి వెళ్తే మల్దీవ్కు పర్యాటకం పడిపోతుందనే ఉద్దేశంతో అయితే ఆ దేశ మంత్రులు అయితే భారత్పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. భారత్ తమతో పోటీ పడలేదని చెప్పేసి వ్యంగ్యంగా అయితే మాట్లాడారు. సో ఈ నేపథ్యంలో భారతీయులు అయితే చాలా తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. ముఖ్యంగా సెలబ్రిటీలు, భారత్ చెందిన సెలబ్రిటీస్ కావచ్చు, సచిన్ టెండూల్కర్ కావచ్చు, అక్షయ్ కుమార్ కావచ్చు, సల్మాన్ ఖాన్ కావచ్చు, వీరందరూ కూడా ఎక్స్ ద్వారా అంటే ట్విట్టర్ ద్వారా అయితే మాల్దీవ్స్కి వెళ్ళొద్దని, మన దేశమైన లక్షద్వీప్కి వెళ్ళండి, చాలా అందంగా ఉన్నాయి, అక్కడికి వెళ్ళే బదులు ఇక్కడికి వెళ్ళాలని చెప్పేసి అయితే ఎక్స్లో పోస్ట్ చేస్తున్నారు. అలాగే చాలామంది భారతీయులు కూడా భారత్పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు కానీ తమ పర్యటన రద్దు చేసుకున్నట్లయితే వాళ్ళు టికెట్ క్యాన్సిల్ చేసిన స్క్రీన్ షాట్ను అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. సో ఈ దెబ్బతో అయితే మాల్దీవ్స్కి అయితే చుక్కలు కనిపిస్తున్నాయి. అంటే భారత్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రులను కూడా ఆ ప్రభుత్వం అయితే సస్పెండ్ చేసింది. అయినప్పటికీ కూడా మాల్దీవ్స్పై అయితే ప్రభావం తీవ్రంగా ఉండదు. ఎందుకంటే దాదాపు సంవత్సరానికి 2 లక్షల మంది అంటే మాల్దీవ్స్కి ఎక్కువగా భారత్ నుంచే పెడతారు. అంటే మాల్దీవ్స్కి వచ్చే పర్యాటకులు ఎక్కువగా భారతదేశం నుంచే ఉంటారు. ఈ నేపథ్యంలో అయితే ఆ పర్యాటకులు అందరూ తమ పర్యటన రద్దు చేసుకున్న నేపథ్యంలో ఆ దేశానికి అయితే భారీ నష్టం కలగనుంది. సో ఈ నేపథ్యంలోనే అక్కడ అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రులను అయితే సస్పెండ్ చేశారు. అయినప్పటికీ కూడా భారతీయులు అయితే ఆ మాల్దీవ్స్పై కోపంగా ఉన్నారు. సో అందరు కూడా లక్షద్వీప్కు వెళ్ళాలని చెప్పేసి అయితే కోరుతున్నారు. ముఖ్యంగా సెలబ్రిటీస్ అయితే మన అతిథి దేవోభవ అని చెప్పేసి మనం అనుకుంటాం. సో మన దేశంలోనే మన చాలా పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి, మన దేశంకి వెళ్తే ఆ ఇన్కమ్ అంతా మనకు వస్తుంది. సో మన దేశంలోకి వెళ్ళాలని చెప్పేసి అయితే చెప్తున్నారు. అలాగే చాలామంది బాయ్కాట్ Maldives అని చెప్పేసి అయితే పోస్టులు పెడుతున్నారు. ఈ నేపథ్యంలో అయితే Maldives చాలా నష్టపోయే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.